Asia Cup టోర్నీలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ మరోసారి హాట్ టాపిక్గా మారింది. మొదటి మ్యాచ్ సీన్ మళ్లీ రిపీట్ అయింది. ఈ రెండు జట్లు ఈసారి కూడా హ్యాండ్ షేక్ చేసుకోలేదు. టాస్ వేసినప్పుడు, ఆట ముగిశాక కూడా ఎడమొహం పెడమొహంతో వెళ్ళిపోయారు. అటు పాక్ ప్లేయర్ సాహిబ్జాదా ఫర్హాన్ ప్రవర్తించిన తీరుపై టీమిండియా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. గాల్లో గన్ ఎక్కుపెట్టినట్టు బ్యాట్ను చూపించి ఇప్పుడు మట్టి కరిపించారంటూ చురకలంటిస్తున్నారు.
భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే క్రికెట్ ప్రపంచం మొత్తం టీవీలకు అతుక్కుపోతుంది. మ్యాచ్లో ప్రతి క్షణం ఉత్కంఠను తలపిస్తుంది. ఏషియా కప్లో భారత్ పాక్ మధ్య జరిగిన రెండు మ్యాచ్ల్లో ఆటగాళ్ల మధ్య కరచాలనం లేకపోవడం ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీసింది. లీగ్ దశలో భారత్ పాకిస్తాన్ తలపడిన మ్యాచ్లో ఇరు జట్ల ఆటగాళ్లు కరచాలనం చేసుకోలేదు. టాస్ సమయంలో కూడా ఇరు దేశాల కెప్టెన్లు చేతులు కలుపుకోలేదు. ఆ తర్వాత మ్యాచ్ ముగిశాక కూడా కరచాలనం చేసుకోకుండానే భారత ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్కు వెళ్లిపోయారు. దీనిపై Pakistan cricket board match referee and Pycroft పై ఫిర్యాదు కూడా చేసింది. ఇదంతా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత ఆటగాళ్లు తీసుకున్న నిర్ణయమని, ఇది అమరవీరులకు బాధితులకు తమ సంఘీభావమని Suryakumar Yadav స్పష్టం చేశారు. అయితే తాజాగా ఆదివారం జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లోనూ అదే సీన్ రిపీట్ అయింది. టాస్ వేసిన తర్వాత ఇరు జట్ల కెప్టెన్లు చేతులు కలుపుకోలేదు. Suryakumar Yadav టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న తర్వాత పాక్ కెప్టెన్తో కరచాలనం చేయకుండానే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇది మరోసారి వివాదానికి ఆజ్యం పోసింది. ఈ పరిణామాలపై అభిమానులు, మాజీ క్రీడాకారులు విభిన్న రకాలుగా స్పందించారు. కొందరు Suryakumar Yadav నిర్ణయాన్ని సమర్థిస్తూ దేశభక్తిని చాటి చెప్పారని ప్రశంసిస్తూ ఉండగా, మరికొందరు ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని విమర్శిస్తున్నారు. పీసీబీ కూడా ఈ ఘటనపై అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. మరోవైపు సూపర్ ఫోర్ మ్యాచ్లో పాకిస్తాన్ ఓపెనింగ్ బ్యాటర్ చేసుకున్న సెలబ్రేషన్స్ నెట్టింటా వైరల్గా మారాయి. ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసిన తర్వాత సాహిబ్జాదా ఫర్హాన్ విస్మయం గొలిపే రీతిలో సంబరాలు చేసుకున్నాడు. బ్యాట్ను ఏకే ఫార్టీ సెవెన్ గన్ తరహాలో పట్టుకొని దాన్ని పేల్చినట్టు ఫోజులిచ్చాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన క్రికెట్ ఫ్యాన్స్ పాక్ బ్యాటర్పై సెటైర్లు వేస్తున్నారు. ఉగ్రవాదులమని తమని తాము ప్రకటించుకుంటున్నారని ట్రోల్స్ చేస్తున్నారు.